అదేదో బోర్డు పెడతాడట, నెలకి ఇన్ని పైసలు ఇస్తారట, సంక్షేమం అట, ఏదో అవుతుందట, KCR మంచిగానే చేసిండు కానీ ఈయన ఇంకా మంచిగా చేస్తాడట అని చెప్పి ఇప్పుడు రెండు సార్లు ఇచ్చినాం కదా వాళ్ళకి ఒకసారి ఇస్తామని ఇచ్చింది. ఏమైంది ఇచ్చిన పాపానికి? ఇలా వాళ్ళ కొంప కొల్లేరైంది, వాళ్ళు మంట మీద ఉన్నారు. ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలు ఇవాళ రెక్కాడితే గాని డొక్కాడని జీవులు, వాళ్ళు మంట మీద ఉన్నారు. వాళ్ళు ఇలా ఎదురు చూస్తారు, ఎక్కడ దొరుకుతారు congress వాళ్ళు? రేపు జెడ్పీటీసీలు దొరుకుతారా, కౌన్సిలర్లు దొరుకుతారా, పార్లమెంట్లో దొరుకుతారా, సొసైటీ ఎలక్షన్లు దొరుకుతారా? యాడ దొరుకుతాడా కర్రు కాల్చి వాత పెట్టేటందుకు ఆరున్నర లక్షల మంది తమ్ముళ్ళు వాళ్ళు రెడీ ఉన్నారు. వాళ్ళ మీరు చేయవలసింది ఒకటే, మీరు చేయవలసింది ఒకటే. ఇప్పుడే వినోదన్న చెప్పిండు, రెండు వేల ఒక వంద ఎనభై తొమ్మిది బూత్లు ఉన్నాయి. బూత్కొక్కరు చొప్పున సోషల్ మీడియా వారియర్గా తెలంగాణ బలగంలో సైనికుడిగా మనం అపాయింట్మెంట్ చేసుకుందాం. చేసుకొని మీరు చేయవలసింది ఒకటే, మీ ఊళ్ళో కూడా ఆటోలు ఉంటాయి, మీ ఊళ్ళో కూడా ఆటో అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళ కాడ పోయి మాట్లాడి ఒక వీడియో తీయండి, తీసి మాకు పంపిండి, మేము మీకు పంపించరు కాదు, మీరు కూడా మాకు పంపిండి. వాళ్ళ ఆవేదన ఏంది, వాళ్ళు ఏమనుకుంటారో అడుగుండి. మనం ఎన్నడూ అనుకోలే కొన్ని దృశ్యాలు చూస్తామని, ఎన్నడూ అనుకోలే. KCR గారు ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసినాం. చేస్తే ఏం చేసినాం? మీ ఇంటికే అధికారులు వచ్చింది, మీరు ఇంట్లోనే కూర్చోండి, కదలకుండ్రి, బొంబాయిలో ఉన్న వాళ్ళు దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా దయచేసి రండి, వచ్చి మీ పేరు రాయించుకోండి అంటే మీరు ఇంటికాడికి వచ్చి ఇంట్లో కూర్చుంటే మీ దగ్గరికి అధికారులు వచ్చి రాయించుకొని పోయింది. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఏం సంగతి, ఇంటింటికి వచ్చిండ్రా లేదా అన్నాడు వచ్చింది. మరి ఇవాళ గుంపు మేస్త్రి గారి పాలనలో ఏమైతుంది? లైన్లు, q news చూడాలి, క్యూలు కట్టాలి, ఆగమాగం కావాలి. ఇలా క్యూలలో సొమ్మసిల్లి పడిపోయిన వృద్ధులు, పెద్ద మనుషులు, ఎరువుల దుకాణం ముందు లైన్లు, విత్తనాల దుకాణం ముందు లైన్లు, పవర్ కట్లు చాలైనాయి, మళ్ళా ట్యాంకర్ల దగ్గర కూడా లైన్లు చాలైనాయి. ఇది ఈరోజు వాస్తవ పరిస్థితి. అందుకే నేను అంటా ఉన్నా, ఎన్నడూ అనుకోలే మనం మళ్ళీ ఇట్లాంటి దృశ్యాలు మళ్ళీ వస్తాయని. ఎరువుల దుకాణం ముందు లైన్లు, విత్తనాల దుకాణం ముందు లైన్లు మళ్ళా కనబడతాయి అనుకోలే. ఇంకా ఘోరం ఏంటంటే కలలో కూడా ఊహించని దృశ్యాలు. ఆ ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్ ఏందో కానీ లేడీస్ వాళ్ళు చేస్తున్న యుద్ధాలు చూస్తే మీరు ఏమనుకోకండమ్మా, వాళ్ళు చేస్తున్న యుద్ధాలు, ఆ బస్సు డ్రైవర్ సీట్ అందులోకెళ్ళి డోర్లకెళ్ళి ఎక్కుతాను, ఆ కిటికీలకెళ్ళి ఎక్కుతాను, కొట్టుకుంటారు, జుట్లు పట్టుకుంటారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ జిల్లా మంత్రి, రవాణా మంత్రి వారిని అడుగుతా ఉన్నా, రవాణా మంత్రి గారిని, మంత్రి గారు మీరు ఫ్రీ బస్సు పెట్టే ముందు ఆలోచన చేయరా? బస్సుల సంఖ్య పెంచాలని ఆలోచన చేయరా? బస్సులు కండిషన్ ఉన్నాయో లేవో చూసుకోవా? ఉత్తగానే ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఫ్రీ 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 ఎక్కుండ్రు ఎక్కుండ్రు అంటే అన్న పాపం లేడీస్ కొట్టుకోబట్రి, ఇంకో దిక్కేమో ఆటో అన్నలు ఏడవబట్రి, టికెట్లు ఏమో కొనుక్కున్న మొగోళ్ళు టికెట్లు పైసలు పెట్టి కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు కూడా తిట్టుకోబట్రి, వాళ్ళకేమో సీట్లు దొరకకపోయా, వీళ్ళేమో కొట్టుకోబట్రి, ఆటో అన్నలేమో ఆకలితో అలమటించబట్రి. ఎవరు సంతృప్తిగా ఉన్నారు సారు అని నేను అడుగుతున్నా మంత్రి గారిని, ప్రభుత్వాన్ని.